సో ఇప్పటి వరకు మీరు చేసిన మూవీస్లో మీకు బెస్ట్ క్యారెక్టర్, బెస్ట్ dialogue మీకు ఏ మూవీలో మీకు అనిపించింది సార్? అన్ని మూవీస్ మీరు ఆల్మోస్ట్, కానీ మనకు నచ్చింది.
అంటే అని సమానంగా ఉంటాయి. నచ్చిందంటే ఇప్పుడు ఇప్పుడు ఇది గోవింద్ ఒక రకమైన చిరంజీవి గారితో చేసిందేనండి. చిరంజీవి గారితో చేసిందే ఫస్ట్ మెగాస్టార్ కదా, ఆయనతో ఢీకొనే పాత్ర కదా అది, ఆయనతో చేసిందే అద్భుతం. అందుట్లో బాగా నచ్చింది అంటే అంటే ఒకనొక టైంలో ఆయన మీరు గడ్డి తినాలన్నా మా రైతులు కావాలంటాడు ఇన్స్పెక్టర్ నన్ను, రాయ్ అని షర్ట్ పట్టుకుంటా. షర్ట్ పట్టుకున్న తర్వాత ఇక్కడ మిగతా రైతులు వాళ్ళందరూ రే అరుస్తారు నా మీద. అరిస్తే డైరెక్టర్ గారు చెప్పారు, అందరిని మించి మీరు సౌండ్ ఇవ్వాలి, గట్టిగా అరవండి అన్నాడు. నేను రేయ్ చంపేస్తా అని అలా ఒక్కొక్కరిని ఎమోషనల్ చూసుకుంటా వస్తే ఒక కార్నర్లో చిరంజీవి గారి చెల్లెలు క్యారెక్టర్ అమ్మాయి భయంతో అన్నయ్య ఆటది. ఇక్కడి నుంచేమో రౌద్రంగా బూతు మనసులో అనుకుంటా చూస్తా కొడకలారా అన్నట్టుగా. ఈ ఎమోషన్ నుంచి సడన్ గా ఆమెను చూడంగానే ఒక వ్యామోహానికి లోనైన వాడిగా ఎక్స్ప్రెషన్ మారి చిరంజీవి గారి ఇంటికి షర్టు పట్టు గట్టిగా పట్టుకున్న వాడిని వదిలిపెట్టి ఆ షర్టు సరి చేస్తూ, చెల్లెలా తోడ పుట్టిందా నీలాగే ఊరికి పుట్టిందా? ఇది ఇమ్మీడియట్గా చిరంజీవి గారు కూడా మహేష్ చాలా బాగా చెప్పావయ్యా, చాలా బాగుంది dialogue గుర్తుపెట్టుకో, చాలా మాడ్యులేషన్ చాలా బాగుంది అని చెప్పని ఆయన అభినంద అభినందించడం జరిగింది. ఆ సీనే జనాలందరికీ పిచ్చ కోపం తెప్పించింది. మెగా అభిమానులందరికీ నా కొడకలు అడుగుతారా మా సార్ని అన్నట్టుగా, బాస్ని అడుగుతావు అన్నట్టుగా. అది మోస్ట్ మెమరబుల్ dialogue ఇప్పటివరకు నేను చేసిన దాంట్లో అని చెప్పొచ్చు.
మీరు క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయిపోతారు, అది చేస్తారు. జనాలు చూసినప్పుడు అంటే మీరు యాజ్ ఎ విలన్గా పర్సనల్గా మెసేజ్ చేసి మీరు ఎందుకు అట్లా అన్నారు సార్, కాలర్ ఎందుకు పట్టుకున్నారు అని మెసేజ్లు ఏమైనా వచ్చినాయా సార్?
మెసేజ్ లేదు కానీ అందరూ తెలిసిన వాళ్ళు కొంతమంది బాగానే అడుగుతారు, తెలియని వాళ్ళు కూడా వాళ్ళకి తెలుసు. మోస్ట్లీ యాక్టింగ్ కదా అది, పట్టుకున్న మాత్రం గొప్ప మనం అవ్వం, బట్ ఆ పాత్రని బాగా పోషించడమే వాళ్ళ కోపానికి కారణం అవుతుంది. అట్లా ఇంజనీరింగ్ కుర్రాడు మాకు తెలిసిన వాళ్ళు మీలాంటి వాళ్ళ ఫ్రెండ్కి కజిన్ అతను ఇంజనీరింగ్ కుర్రాడు, నన్ను గుర్తుపట్టారంటే సార్ అంటే గుర్తుపట్టా అన్నట్టుగా ఒక శత్రువు చూసినట్టు చూస్తున్నాడు అన్నాడు. నేను అంటే సీరియస్గా ఉన్నావు ఏంటి, సీరియస్గా ఉంటావు అట్టగా అన్నా. లేదంటే మామూలుగా ఉన్నాను అని అన్నాడు. మాట్లాడు మరి మాట్లాడరా, నువ్వు చూ చూపించే కదా చూపించమన్నావు అని. మన మహేష్ తెలుసు మాకంటే కలుస్తా కలుస్తాను వచ్చినోడే వచ్చినాడు నన్ను చూసి కోపంగా ఉన్నాడు. ఏంటంటే సార్ నాకు నటన నచ్చలేదా అన్న. బాగా చేశారండి మీరు, కానీ ఒకసారి మాకు బాధ కలిగింది అన్నాడు. ఇది షర్టు పట్టుకోవటం అన్నా కాదన్నాడు. మరి ఎక్కడ అన్న, మీరు ఫైల్ కాల్ చేస్తూ చిరంజీవి గారితో చిరునవ్వు నవ్వారండి, నవ్వు నవ్వుతారండి, ఆ నవ్వు నాకు ఏడుపు వచ్చేసింది అన్నాడు. నవ్వానా? నేను నేను ఎందుకు నవ్వుతాను సిచ్యువేషన్లో ఫైల్ కాల్ చేసి నవ్వుతా నవ్వానంటే లేదు లేదు చాలా ఎటకారంగా నవ్వారండి, దానికి చాలా బాధ వచ్చేసింది నాకు అన్నాడు. నేను ఆలోచించాను నిజంగా నవ్వానని చెప్పి. నేను తర్వాత ఎట్ట తెలుసున్నాను అంటే ఆ స్టిల్స్ చూసి, ఆ కెమెరామెన్ దగ్గర స్టిల్స్ తీసుకుని చూస్తే ఆ స్టిల్స్లో ఆ ఫైల్ కాల్ చేస్తూ కొడక పోలీసులతో పెట్టుకుంటే ఎట్లా ఉంటుందరా అన్న ఎక్స్ప్రెషన్ ఏదో ఆ నవ్వు ద్వారా ఇచ్చాం.